ఫ్లెక్స్ ప్రింటర్స్ కి అమలాపురం డీఎస్పీ ప్రసాద్ వార్నింగ్ ఇస్తున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాం. కోనసీమ జిల్లాలో ఈ మధ్య కాలంలో ఫ్లెక్సీల వివాదం రాజుకుంది. ఈ నేపథ్యంలోనే అమలాపురం డీఎస్పీ రెచ్చగొట్టే కొటేషన్స్ ప్రింట్ చేస్తే ఎవ్వరిని వదిలిపెట్టేది లేదు అంటున్నారు. ఈ వివాదంపై స్పందించారు ఎమ్మెల్యే ఆనందరావు. రెండు నెలలుగా అమలాపురంలో ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు జరుగుతున్నాయని, రెచ్చగొట్టే ఫ్లెక్సీలు పెడితే ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు అంటున్నారు ఎమ్మెల్యే. నన్ను అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాల వారు కలిసి ఎన్నుకున్నారు. సోషల్ మీడియా ద్వారా కానీ ఫ్లెక్సీల ద్వారా కానీ ఆ ప్రశాంతతను పాడు చేస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు ఎమ్మెల్యే ఆనందరావు.
గత రెండు మూడు నెలల నుంచి అమలాపురంలో ప్రశాంత వాతావరణాన్ని ఇబ్బంది కలిగించేలాగా కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి. సోషల్ మీడియా ద్వారా కానీ, ఫ్లెక్సీల ద్వారా కానీ, మరొక ద్వారా కానీ ప్రశాంతతని ఎవరు పాడు చేసినా అది ఏ వర్గమైనా ఏ కులమైనా ఎవరైనా ఉపేక్షించేది లేదు. ఈ యొక్క ఆందోళన వల్ల, అలజడుల వల్ల, అన్నసరి గొడవల వల్ల, కొంతమంది చేసే కవ్వింపుల వల్ల మొత్తం అందరూ కూడా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరు ఏ మాధ్యమం ద్వారా కూడా ఎవరిని ఎవరు రెచ్చగొట్టుకోకుండా ప్రశాంతంగా ఉండాలని, ప్రభుత్వం ప్రశాంతత కట్టుబడి ఉందని, అందుకు మితిమీరి ఏం చేసినా పోలీసులు వారి చర్యలు తీసుకుంటారని, అప్పుడు ఎవరిని నిందించొద్దని కూడా పేరు పేరు అందరినీ వేడుకుంటున్నాను.
ఫ్లెక్సీల విషయంలో కోనసీమ జిల్లా రూటే వేరు. గతంలో రెండు అభిమాన సంఘాలు పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుని కొట్టుకునేంత వరకు వచ్చారు. ఇప్పుడు మరోసారి ఫ్లెక్సీల వివాదం చెలరేగుతోంది. కళ్యాణ్ సీమ అంటూ పవన్ ఫ్యాన్స్, బాబు సీమ అంటూ సూపర్ స్టార్ మహేష్ ఫ్యాన్స్ తమ హీరోల పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. ఆ ఫ్లెక్సీల్లో రెచ్చగొట్టే నినాదాలు కూడా ప్రింట్ చేస్తున్నారు. మనల్ని ఎవడ్రా ఆపేది, ఇది మా అడ్డా, మీరెంత మీ స్థాయి ఎంత అంటూ పలు వివాదాస్పద వ్యాఖ్యలు పెడుతూ ఉండడంతో ఈ ఫ్లెక్సీ రగడ పీక్స్ కు వెళ్లిపోయింది. దీంతో నిన్న పి గన్నవరం పోలీసులు డైరెక్ట్ గానే వార్నింగ్ ఇచ్చారు. కోనసీమ పేరు మార్చడం, రెచ్చగొట్టే నినాదాలు పెట్టడం చేస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ఇప్పుడు డీఎస్పీ ఫ్లెక్సీ ప్రింటర్స్ కి అదే వార్నింగ్ ఇవ్వగా ఎమ్మెల్యే కూడా తన అసహనాన్ని వ్యక్తం చేశారు.